Nandyal జిల్లా srisailam దేవస్థానంలో మంగళవారం రాత్రి నందీశ్వర స్వామికి విశేష పూజలు నిర్వహించారు. లోక కళ్యాణం కోసం దేవస్థానం ఆలయ ప్రాంగణంలోని నందీశ్వర స్వామికి విశేష అభిషేకం నిర్వహించారు. ప్రతి మంగళవారం మరియు త్రయోదశి రోజున దేవస్థాన సేవగా ఈ కైంకర్యం జరిపించబడుతుంది. ముందుగా లోకక్షేమాన్ని ఆకాంక్షిస్తూ అన్ని సామాజిక వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటూ అర్చక స్వాములు, వేద పండితులు సంకల్పాన్ని పాటించారు. నందీశ్వర స్వామికి శాశ్వతంగా పంచామృతాలతోనూ మల్లికాగుండంలోని శుద్ధ జలంతో పాలాభిషేకం, పంచామృతాభిషేకం, సుగంధ ద్రవ్యాలతో అభిషేక పూజలు చేపట్టారు. తర్వాత నందీశ్వర స్వామికి పుష్పార్చన, అన్నాభిషేకం నిర్వహించారు. వివిధ ప్రాంతాల భక్తులు దర్శించుకొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
అస్తు సూర్యః దీర్ఘావో భవంతు నః మదనః స్నాపయామి. అస్తు సూర్యః దీర్ఘావో భవంతు నః మదనః స్నాపయామి. ఓం పరశుహస్తాయ నమః. ఓం గోపాలే నమః. ఓం జఠాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంతాయ నమః. ఓం.